హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to one more mini vlog అండి. నిన్న చేసిన ఏసీ కామెడీ వీడియోకి అయితే చాలా నవ్వేసుకున్నాం అనమాట. ఎంత ఆపుకున్నా నవ్వు అనేది అస్సలు ఆగట్లేదు. ఎనీవే, ఇప్పుడైతే మాకు పార్సల్ అయితే వచ్చిందండి. ఈ పార్సల్ అనేది మా అన్నయ్య అయితే పంపించాడు. నా బర్త్డేకి అయితే పంపించాడు, కానీ చాలా లేట్ అయిపోయింది రావడం. అలాగే ఇప్పుడైతే వచ్చింది. కొన్నిసార్లు రావడం లేట్ అవ్వచ్చేమో కానీ రావడం మాత్రం పక్కా అనే డైలాగ్ అయితే గుర్తుంది కదా పవన్ కళ్యాణ్ది, అలా అనమాట. ఎందుకంటే ప్రతి ఇయర్ బర్త్డేకి ఏదో ఒక గిఫ్ట్ అయితే కంపల్సరిగా పంపిస్తాడనమాట మా అన్నయ్య. ఈసారి అయితే ఫోటో ఫ్రేమ్ పంపించాడు. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ ఫోటో ఫ్రేము. లైఫ్లో బ్రదర్ అనే రిలేషన్ చాలా స్పెషల్ అండి సిస్టర్స్కి. ఎందుకంటే లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా సరే నీకు తోడుగా నేనున్నా అనే ధైర్యాన్ని అయితే ఇస్తారు. అలాగే మా అన్నయ్య కూడా చాలా నాకు సపోర్ట్గా ఉంటాడనమాట. Anyway, I'm so proud to be your sister అన్నయ్య. అలాగే I'm so happy and I love you so much. ఈ ఇయర్ బర్త్డే గిఫ్ట్ అయితే చాలా బాగుందండి, నాకైతే చాలా నచ్చింది. ఈ మూమెంట్ అనేది స్వీట్ మెమొరీగా ఉంటుందని అయితే మీతో షేర్ చేసేసుకుంటున్నాను. అలాగే బర్త్డే రోజు అయితే కేక్ కూడా పంపించాడండి. But cutting cake cutting video అయితే తీయలేదు, అందుకోసమే ఈ వీడియో అయితే పోస్ట్ చేశాను. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చేసుకోండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.